అక్కడ అక్కడే పిస్తా అంటే తెలుసారా నీకు ఎందుకు తెలియదు పిస్తా. నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు నేను అంటున్న పిస్తా వేరు ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా ఒక్కొక్కడు వచ్చినా సరే వంద మంది వచ్చినా సరే విడివిడిగా వచ్చినా సరే కలివిడిగా వచ్చినా సరే అందరూ వచ్చినా సరే ఎవడు రాకపోయినా సరే ఒక్కొక్కడిని చిటిక చిటిక చిటికే చంపేస్తా అన్నా ఈ చెట్లు చచ్చిపోతాయి ఆ పక్షులు చచ్చిపోతాయి చా వీడు చచ్చిపోతాడు నేను చచ్చిపోతాను నువ్వు కూడా చచ్చిపోతావు నేను కాకపోతే కాస్త ముందు వెనక ఇదేంట్రా నేను వైలెంటింగ్ గా మాట్లాడుతున్నది వేదాంత మాట్లాడుతున్నాడు. వాడు ఏదో కట్టింగ్ ఇస్తున్నాడు అన్నా. ఏయ్ కాలేజ్ కట్టింగ్ ఇచ్చావో ఇరగగొడతా. చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు. వెంకటేష్ కొడతాడు, నాగార్జున కొడతాడు. నువ్వు కూడా కొడతావ్. కానీ అది రొటీన్ వెరైటీగా కొట్టుకుందామా? వెరైటీగానా. బెస్ట్ అన్నా. రొటలీ కొట్టుకుంటా మాగుబరు అయితే ఓకే. గిరి మధ్యలో నువ్వు నేను ఉన్నాం. గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. తర్వాత మీ వాళ్ళు నా వాళ్ళు. నువ్వు నేను అందరం కళ్ళకు గంటలు కట్టుకుంటాం. నువ్వు కట్టుకో అలాగే అన్నా అది లెక్క ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్ అన్నా నువ్వు కట్టుకున్నావా యా పిస్తా అన్న ఒకే ఒక రిక్వెస్ట్ ఏంట్రా మీరు కొట్టే దెబ్బలుకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను ఒకవేళ నా కరా మీకు తగిలితే పొరపాటున తగిలితే ఆ మీరు అరవకూడదు ఏమంటారా

ఒక్కడు గుర్తున్నట్లేదు చాలా మంది గుర్తున్నట్టుంది వాళ్ళంతా హోమైపోతుంది అసలు ఏం జరుగుతుంది ధర్మయుద్ధమే నడుస్తుంది మనం కూడా ధర్మంగా ఉండాలి

చూసినట్టుందండి అన్నా నువ్వు అరే ఇటు అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళకి అంతలు తీయలేదురా తీస్తే నిన్నే చూడాలనుకున్నా తీరా అన్నా కత్తి విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు నరికి మనిషి బిర్యానీ మనిషి సిక్స్టీ ఫైవ్ మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా ఇందులో వెరైటీ ఏముందన్నా పట్టుకోరా విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ రాడు ఆడి అంటుండ్రాడుకోనాడు రోజుల నేను ఏడ్చినట్టు బడలోకి చెప్పొద్దురా కళ్ళు చూసుకోనాగేరా రామాయణంలో రాముడు ఒకే బాణంతో ఏడు చెట్లు నరికాడు ఈ పిస్తా ఈ కత్తితో మీ ఐదుగురు తల ఒకే వేటుకునిపితాడు వెరైటీ రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా ఇంకా వెరైటీ ఏముంది అరే మల్లె ఎందుకు ఏడుస్తున్నావా నేను ఎలా వెరైటీగా చెప్పాలో నువ్వే చెప్పరా ప్లీజ్ నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది అందుకే చెప్తున్నా ఇంకా సేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి వస్తే ఒక్క హీరో నాకు మిగతా హీరోలు అందరూ నీకు అంటే నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయొచ్చు అలా మొలకి కోర్చో చూడలేదు అలాగే నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో చిరంజీవి ఓకే చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి అరే కత్తి మీ అభిమాన హీరో పాట చేసి ఆనందించండి సారీ అన్న లెంపకాయలో తప్పదానా రేపా ఇప్పుడే హీరో పాట వస్తుందిరా మళ్ళీ చిరంజీవిదే అన్న అమ్మాయి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఒక చిరంజీవి ఫ్యాన్సే ఏ రా బాలకృష్ణ ఫ్యాన్స్ నాగార్జున ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉన్నారా చిరంజీవి కాపాడతాడన్నా లేపే ఉందన్నా ఇప్పుడు మీరు కోరిన పాటను చూసి ఎంజాయ్ చేయండి టీవీ ఏమన్నా చిరంజీవిదారా లేదా ఈ సారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా మళ్ళీ చిరంజీవిదే అన్నా రై ప్రతిసారి చిరంజీవి పాట వేయర్రా ఈసారి నిన్న దేవుడు కూడా కాపాడలేడు చిరంజీవే నాకు దేవుడన్నా అన్నా పాటను చూసి ఎంజాయ్ చేయండి ఏ ఒకటి రెండు మూడు ఈ గోవిందుడంతరి పాడు ఒకటి రెండు మూడు ప్రోగ్రామ్ ఇందులో ఇందులో మోసం లేదు ఇవాళ మా చిరంజీవి బర్త్డే వెరటి ఫోటో పేపర్ వాడే నా చేతిలో అయిపోయావు మోడి మసి చేస్తాను అయిపోయావురా ఈ వద్దాన కాల్చోతానా అనా వద్దానా కాల్చోతానా ఆగరా అనా వద్దానా బుక్కులు పెట్టోతానా లేదైనా పడతాం ఈ పేపర్ మంది కదానా పేపర్ ఎవడిదైతే నాకు ఇంటిరా నన్నెవ్వడు ఏమీ చేయలేడు ఆహా అనా వాడు మామూలు వాడు కాదనా ఎవ్వడురా వాడు ఆ పేపర్ ఎవరిదో తెలుసా రామోజీరావు గారిది కాదురా నాది మూడు రూపాయలు పెట్టి కొన్న పేపర్కి కి సిగరెట్ తో బొక్కలు పెడతావురా పెడతావా ఏంటి ఆల్రెడీ పెట్టాను కదా టాగూర్ పేరు విన్నావా సినిమా కూడా చూసినా సినిమా టాగూర్ కాదురా కిల్లర్ టాగూర్ వాడా వాడు ఆల్రెడీ జైలు కదా కాదురా నేనే టాగూర్ నువ్వు జైలు కదా జైల్లోనే ఉన్నానురా రా ఈవినింగ్ వాక్ బయటకు వచ్చా జైలు నుంచి ఈవినింగ్ వాక్ బయటకు వచ్చాం రే టాపిక్ మార్చకరా ఏరా పది మంది చదువుకునే పేపర్ ని కాలుస్తావరా నువ్వు అసలు చదువు విషయం తెలుసురా నీకు తెలుసురా ఏం చదువుకున్నారా నువ్వు లీకేజ్ అన్న లీకేజీ అవునన్నా లీకేజ్ అన్నా లీకేజీ కాదురా బద్మాష్ ఎల్కేజీ లీకేజీకి ఎల్కేజీకి తేడా తెలియని నిన్ను ముక్కలు ముక్కల కింద నరికేస్తాను అన్నా చెట్లు చచ్చిపోతాయి పక్షులు చచ్చిపోతాయి నేను చచ్చిపోతాను వీడు చచ్చిపోతాడు రేపు పొద్దున నువ్వు కూడా చచ్చిపోతావు కానీ ఇందులో వెరైటీ ఉందన్నా కన్ఫ్యూజ్ చేయకరోయ్ కామన్ సెన్స్ లేకుండా కొడతా చిరంజీవి కొడతాడు బాలకృష్ణ కొడతాడు నాగార్జున కొడతాడు నువ్వు కొడతా కానీ వెరైటీ వెరైటీ ఉంది కొట్టుకోవడం కాదు కావాల్సింది వెరైటీగా కొట్టుకోవాలి వెరైటీనా యా ఎలా ఓకే రింగ్ లో మనం ఉన్నాం రింగ్ బయట మనోళ్ళు ఉన్నారు యా వాట్ నెక్స్ట్ మా స్టెంట్లు నీ స్టెంట్లు నువ్వు నేను మనందరం కళ్ళకు గంతలు కట్టుకుంటాం స్టార్ట్ చేద్దామా అన్న దీంట్లో చిన్న ట్విస్ట్ ఉంది ఏంటి దెబ్బలు తిన్నవాడు అరవకూడదన్న ఓకే రెడీ ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్ కళ్ళు కళ్ళు కనబడట్లేదన్న కనపడకూడదనే కదా కళ్ళకు గంతలు కట్టింది మూసుకో అలాగే అన్న మూసుకో ముచ్చునన్నా ముచ్చు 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 సార్ ఎందుకు ఓపెన్ చేసావురా మోయ్ గంతలు ఇప్పావెందుకురా ఊపిరి ఆడట్లేదు అన్న ఊపిరి పీల్చేది ముక్కుతో కదరా మోయే గంతలో అన్నగొట్టదలా గొట్టదలా ఏరా నా ముందే కామెడీ ట్రాక్ చేస్తావ్రా చెండాలలు చేస్తాను అన్న క్షమించున్నా నువ్వు ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ అనుకోలేదన్నా అన్న నేను కళ్ళ గంటలు ఓపెన్ చేసినప్పుడు నువ్వు ఓపెన్ చేస్తున్నావు ఎలాగన్నా నేను కట్టుకుంది రా ఆ ఆ పెట్టుకోకు తారెత్తిపోద్ది ఎంత గొప్ప పని చేసావు బాసు వన్సప్ అనే టైం నేను కూడా నీలాగే ప్రేమించాను ఆ ఆడది నన్ను పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది ఫ్లాష్ బ్యాకా అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే నీ పేరేం పేరు అరవింద్ అయినా సూట్ అయిందా మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను ఆ రోజు అరే ఏంటి కొత్త ప్రాబ్లం రాకూడదే ఓవర్ఫ్లో అయిందా ఎక్స్పీస్ పన్నెండు నేను పన్నెండేళ్లకే పై వేసుకున్నాను అందుకే పన్నెండు అనగానే పైట పేరు వరలక్ష్మి వరలక్ష్మి పై జారింది ఆ ఒకటిన్నర నిమిషంలోనే నా మనసు జారిపోయింది ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందు గేట్లు తీర్చుకుని ఎదురు చెట్ల కింద ఉన్న ఎల్లోబాళ మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం వరా అంటే నాకు ఇష్టం చూస్తూ ఉండగానే ఆస్తులు నీకు అరిగిపోయాయి ఆస్తులు కరిగిపోయాయి వరా లావెక్కింది వరా అంటే నాకు ఇష్టం నేనంటే వరాకిష్టం అలా ఇద్దరం ప్రేమించుకున్నాం చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఏంటి అర్జెంట్గా రమ్మని కబుర్ పెట్టావు పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి నా ఎవరీ నువ్వు తప్పకుండా రావాలి చెవర్గా నా పెళ్లికి నేను రాకుండా ఎలా ఉంటా నేను మాట్లాడేది నా పెళ్లి గురించి రండి నేను పెళ్లి చేscoపోయేది ఇతన్ని పేరు బేస్ బాబు నగలు అవన్నీ అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే వస్తాను ఫ్రెండ్ ఫాదండి బై తలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో ఎల్లిపోయింది ఆ రోజు నుంచి సుందర్రా పిస్తాగా మారాడు ఎంతో మంది అమ్మాయిలు ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు చేయమంటా నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్ జడ్జిమెంట్ గా వస్తుంది